నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం సమాచార శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళా బృందం సభ్యులు ఈరోజు కుంటాల మండల్ వెంకూరు గ్రామంలో సైబర్ క్రైమ్ మరియు డ్రగ్స్, కొకైన్, గంజాయి పదార్థాలు వద్దు, తల్లిదండ్రులే ముద్దు మొదలగు అంశాలపై సారథి కళాకారులు తమ పాటల ఆటలతో మ్యాజిక్ షోతో ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో తోటా లక్ష్మణ్, ఎలిసెట్టి సుదర్శన్, కడారి రఘునాథ్, సుధాకర్ స్వామి, నాగరాజు మరియు గ్రామ ప్రజలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
జోలికి పోకుర తమ్మి, తాగుడు మోజులను నా ఆస్తులు అమ్మి, డ్రగ్గు పెగ్గు జోలికి పోకు తమ్మి, తాగుడు మోజులో నా ఆస్తులు అమ్మి, డ్రగ్గు పెగ్గు జోలికి పోకు తమ్మి, తాగుడు మోజులో నా ఆస్తులు అమ్మి, తాగుడు మోజులో నా ఆస్తులు అమ్మి, తాగుడు మోజులో నా ఆస్తులు అమ్మి. సోపతిగాల మాయ మాటలను నమ్మి, సోపతిగాల మాయ మాటలను నమ్మి, ఆగంగా మత్తు మైకం గమ్మి, drug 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 peg జోలికి పోకు తమ్మి, తాగుడు మోజులో నా ఆస్తులు అమ్మి, డ్రగ్గు మోజులో నా ఆస్తులు అమ్మి, తాగుడు మోజులో నా ఆస్తులు అమ్మి. పల్లె పట్నమనే తేడాలే లేకుండా స్కూలు కాలేజీ అడ్డదారుల గుండా, స్కూలు కాలేజీ అడ్డదారుల గుండా, స్కూలు కాలేజీ అడ్డదారుల గుండా, ఆ పల్లె పట్నమనే తేడాలే లేకుండా స్కూలు కాలేజీ దారుల గుండా, స్కూలు కాలేజీ దారుల గుండా, స్కూలు కాలేజీ దారుల గుండా, మాదక ద్రవ్యాలు జోరుగా అమ్ముతుండే, మాదక ద్రవ్యాలు జోరుగా అమ్ముతుండే, మత్తులోన యువత భవిత చిత్తు చేస్తుండే. Drug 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 peg జోలికి పోకు తమ్మి, తాగుడు మోజులో నా ఆస్తులు అమ్మి, తాగుడు మోజులో నా ఆస్తులు అమ్మి, తాగుడు మోజులో నా ఆస్తులు అమ్మి. ఏరి కోరి కొంటావు కొకైన్ గంజాయి, ఏరి కోరి కొంటావు కొకైన్ గంజాయి, బారులు బీర్లు తాగి చేస్తావు ఎంజాయి, బారులు బీర్లు తాగి చేస్తావు ఎంజాయి, బారులు బీర్లు తాగి చేస్తావు ఎంజాయి. రెక్కల కష్టమంతా పెట్టినావు లిక్కరుకు, రెక్కల కష్టమంతా పెట్టినావు లిక్కరుకు, లెక్కలేని తాగుడు ఎనర్జీ పెట్టు చివరకు తాగుడు. అరే డ్రగ్గు అరే డ్రగ్గు పెగ్గు జోలికి పోకు తమ్మి, తాగుడు మోజులో నా ఆస్తులు అమ్మి, తాగుడు మోజులో నా ఆస్తులు అమ్మి, తాగుడు మోజులో నా ఆస్తులు అమ్మి.
సంపూర్ణందు మీద ఎందుకంత
యూత్ డ్రగ్స్కి అలాగే మత్తు మందులకి అలవాటు పడుతున్నారు కాబట్టి దయచేసి జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. స్టార్టింగ్ కొత్తగా దోస్తులతోనో లేకపోతే ఒకసారి ట్రై చేద్దామనో లేకపోతే మంచిగా ఉంటాను ఒకసారి అట్లా ఒక్కసారి స్టార్ట్ అయింది సచ్చేదాకా అలవాటు పోదు. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి, జీవితాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఓ వయసు పోరగో వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరో వయసు పోరగా. ఓ వయసు పోరగో వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరో.
ఓ వయసు పోరగా,
ఆరోగ్యమే మహాభాగ్యమన్న మాటలు, ఆరోగ్యమే
ఆరోగ్యమే మహాభాగ్యమన్న మాటలు,
ఆరోగ్యమే మహాభాగ్యమన్న మాటలు
ఆరోగ్యమే మహాభాగ్యమన్న బాటలు
ఆచరణలో పెట్టకుంటే ఆపదలో చిక్కురో. ఓ వయసు పోరగా, ఓ వయసు పోరగో ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరో. ఓ వయసు పోరగా, ఓ వయసు పోరగో ఓ వయసు పోరగా,
కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరు ఓ వయసు పోరగా,
తప్పటడుగులేయవద్దు ఆపదలో చిక్కవద్దు,
తప్పటడుగులేయవద్దు ఆపదలో చిక్కవద్దు,
తప్పటడుగులేయవద్దు ఆపదలో చిక్కవద్దు,
తప్పటడుగులేయవద్దు ఆపదలో చిక్కవద్దు.
పెద్దల మాటలు సద్దన్నం, పెద్దల మాటలు సద్దన్నం మూటరో.
పెద్దల మాటలు
ఓ వయసు పోరగా, ఓ వయసు పోరగో ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరో. ఓ వయసు పోరగా, ఓ వయసు పోరగో ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరో.
రెండమ్మ రండి. ఓ వయసు పోరగా,
ఇరవై ఏళ్ళ వయసులోనే అరవై ఏళ్ళు వచ్చినట్టు,
ఇరవై ఏళ్ళ వయసులోనే అరవై ఏళ్ళు వచ్చినట్టు,
ఇరవై ఏళ్ళ వయసులోనే అరవై ఏళ్ళు వచ్చినట్టు,
ఇరవై ఏళ్ళ వయసులోనే అరవై ఏళ్ళు వచ్చినట్టు.
నూరేళ్ల జీవితాన్ని బుగ్గి పాలు చేయకురో. వయసు పోరగా, ఓ వయసు పోరగో ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరో.
ఓ వయసు పోరగా, ఓ వయసు పోరగా,
ఓ వయసు పోరగా,
కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరు ఓ వయసు పోరగా,
ఆరోగ్యమే మహాభాగ్యమన్న మాటలు,
ఆరోగ్యమే మహాభాగ్యమన్న మాటలు,
ఆరోగ్యమే మహాభాగ్యమన్న మాటలు
ఆరోగ్యమే మహాభాగ్యమన్న మాటలు.
ఆచరణలో పెట్టకుంటే ఆపదలో చిక్కురో. ఓ వయసు పోరగా,
ఓ వయసు పోరగా, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరు ఓ వయసు పోరగా, ఓ వయసు పోరగా, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరు ఓ వయసు పోరగా.
మిడిమిడి జ్ఞానంతో నా మిత్రులతో కలిసిపోయి,
మిడిమిడి జ్ఞానంతో నా మిత్రులతో కలిసిపోయి,
మిడిమిడి జ్ఞానంతో నా మిత్రులతో కలిసిపోయి,
మిడిమిడి జ్ఞానంతో నా మిత్రులతో పోయి
ఇక్కడ వస్తే
ఓ వయసు పోరగో ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరు. ఓ వయసు పోరగా, ఓ వయసు పోరగో ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరు.
వచ్చిందా
ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరు.
వచ్చిందా?
ఓ వయసు పోరగా.
ఎందుకు?
ఒకటి వీడియో.